ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయః ఆత్మసంయమయోగః. 38వ శ్లోకం. కచ్చిన్నో భయవిభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణః పది. 39వ శ్లోకం. ఏతన్మే సంశయం కృష్ణ ఛేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్యాచ్ఛేత్తా నహ్యుపపద్యతే. ఓ కృష్ణ, పైన చెప్పిన విధంగా మనస్సు స్వాధీనంలో లేక మోక్ష మార్గమును పూర్తిగా సాధించలేక ఈ లోకములోనూ పరలోకములోనూ ఎందుకు పనికి రాకుండా భయభ్రష్టత్వము పొందితే అటువంటి మూఢుడు చెల్లా చెదరైన మేఘముల వలె నశించిపోతాడు కదా. ఓ కృష్ణ, నా సందేహములను పూర్తిగా తీర్చటానికి నీవే సమర్థుడవు. ఆ అర్హత నీకే ఉంది. నీవు తప్ప నాకు కలిగిన సందేహాలు ఎవ్వరు తీర్చలేరు. అర్జునుడు తన ప్రశ్నల పరంపరను కొనసాగిస్తూనే ఉన్నాడు. కృష్ణ, అది కాకుండా ఎవరైనా ధ్యానయోగం అవలంబించి అందులో స్థిరత్వం లేకుండా ఇటు ఈ లోకాల్లో సుఖాల్లో అనుభవించకుండా అటు మోక్ష మార్గమును సాధించకుండా ఉభయ భ్రష్టత్వం చెందితే వాడి గతి ఏంటి? వాడు ఏ ఫలితాలు లేకుండా నశించిపోతాడా? లేక తాను చేసిన కొద్దీ సాధనకు ఫలితం పొందుతాడా? కృష్ణ, నా సందేహాలు తీర్చటానికి నీవే తగినవాడివయ్యా. కాబట్టి నా సందేహాలను తీర్చి ముందుకు కదులు అని నిష్కర్షగా చెప్పాడు అర్జునుడు. దీనిని కొంచెం వివరంగా చెప్పాలంటే, ఒకడికి యోగంలోనూ ధ్యానంలోనూ గురువులు చేసిన ఉపదేశములలోనూ భక్తి శ్రద్ధ ఉన్నాయి. సాధన మొదలు పెట్టాము, చేస్తున్నాము. ఎంత చేసినా అతనికి ఏకాగ్రత కుదరట్లేదు, మనసు నిలకడగా నిలవట్లేదు. ఇది అతనికే కాదు, చాలామందికి జరుగుతుంది. చాలామంది ధ్యానయోగం కర్మయోగం అవలంబిస్తారు, కానీ పూర్తిగా సిద్ధి పొందలేరు.
ఈలోగా మరణం కూడా వస్తుంది. అప్పుడు వాడి గతేంటి? ఇదే అర్జునుని ప్రశ్న. అర్జునుడు మరొక ప్రశ్న కూడా అడిగాడు. కొంతమంది ధ్యాన యోగమును, కర్మయోగాన్ని అవలంబిస్తారు. కానీ మధ్యలోనే జారిపోతారు. మరలా ప్రాపంచిక విషయములలో ప్రవేశిస్తారు. చ ఇదేమిటి నేను ఇలా అయ్యాను అనుకుంటూ మళ్ళీ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తారు. కానీ నిలకడలేని కారణంగా ఆ ప్రయత్నంగా సాంసారిక జీవితంలోకి దూకుతారు. అటువంటి వారికి ఇటు ధ్యానయోగము కుదరదు. అనవసరంగా ఈ యోగం అవలంబించినందువలన ప్రాపంచిక సుఖాలు అనుభవించకుండా జీవితం వృధా చేసుకున్నానే అని బాధపడతారు. అటు ప్రాపంచిక సుఖాలు అనుభవించకుండా, విషయవాంఛలను తీర్చుకోకుండా, అటు ధ్యానంలోనూ సిద్ధి పొందకుండా, దేనికి కొరగాకుండా ఉభయభ్రష్టత్వం పొందుతారు. రెండింటికి చెండ రేవడ్డలాగా తయారవుతారు. వారి గతి ఏమిటి? వారికి ఏ లోకాలు లభిస్తాయి? ఇది అర్జునుడి రెండో ప్రశ్న. మూడో శ్లోకంలో నా సందేహాలు తీర్చటానికి నువ్వే సమర్థుడవు, నీవు తప్ప ఈ సందేహం మరెవ్వరూ తీర్చలేరు అని అన్నాడు. సాధారణంగా వచ్చే సందేహాలను సాధారణ మానవులు తీర్చగలరు. సాటి మానవులు, గురువులు జననం నుంచి మరణం వరకు కలిగే పరిణామాల గురించి వచ్చే సందేహాలను మాత్రమే తీర్చగలరు. ఇప్పుడు అర్జునుడు కృష్ణుని మరణానంతరం కలిగే పరిణామాలను గురించి కూడా అడుగుతున్నాడు. ఈ సందేహాలు సాధారణ మానవులు తీర్చలేరు. కేవలం మూడు కాలముల గురించిన జ్ఞానము కల పరమాత్మ అంశతో అవతరించిన కృష్ణుడే తీర్చగలడు. అందుకే అర్జునుడు తనకు వచ్చిన సందేహాలని పూర్తిగా తీర్చమని కోరాడు. శిష్యుడికి గురువు మీద ఇటువంటి విశ్వాసం ఉండాలి. అంతేకాని ఈ టీచరుకు ఏం తెలీదు, ఆయనకు రాదు, మనకేం చెప్తాడు అని మొదలు పెడితే అసలే మునిగిపోతాం. ఈ కాలం విద్యార్థులు చాలామంది ఇదే భావనలో ఉన్నారు. కాబట్టి ప్రతి విద్యార్థి అర్జునుడి మాదిరి గురువు మీద సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి. అలాగే ప్రతి గురువు కృష్ణుడి మాదిరి విద్యార్థుల యొక్క సందేహాలను తీర్చటానికి ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు గురు శిష్యుల సంబంధం సజావుగా కొనసాగుతుంది. ఎంత చెప్పినా ఈ ఎదవకు తలకెక్కదు అని గురువు అసలు ఆయనకు వస్తే కదా మనం చెప్పటానికి అని విద్యార్థి భావిస్తే ఆ విద్య ఎన్నటికీ పూర్తి కాదు. గురువుగారికి నెల నెలా జీతం వస్తుంది. కానీ శిష్యుడికి సంవత్సరం చదివినా ఒక్క ముక్క రాదు. హరే కృష్ణ.